జై శ్రీమన్నారాయణ. నేను చేసినటువంటి తపస్సు వల్ల నాకు బ్రహ్మలోకం లభించింది. ఆ విషయం చెప్పి నన్ను బ్రహ్మలోకానికి తీసుకుని వెళ్ళటం కోసమని దేవేంద్రుడే స్వయంగా వచ్చాడు రామా. అయితే రామా, నేనేమన్నానంటే ఆయనతోని, దేవేంద్ర ఇప్పుడు నేను రాను, ఎందుకంటే నాకు దగ్గరలోనే ఒక నాకు చాలా చాలా ఇష్టమైనటువంటి అతిథి ఉన్నాడు అని దేవేంద్రుడితో చెప్పాను. రామా, నువ్వు వస్తున్న విషయము నాలో ఉండేటటువంటి యోగ మహిమ చేత నాకు తెలుస్తోంది. అహం జ్ఞాత్వా నరవ్యాఘ్ర, నరశ్రేష్ఠుడైనటువంటి నా రామచంద్రుడు, నాకు ఇష్టమైనటువంటి నా రామచంద్రుడు నాకు దగ్గరలోనే ఉన్నాడని తెలిసి దేవేంద్రుడితో చెప్పాను, ఇప్పుడు నేను రాను బ్రహ్మలోకానికి, నాకు దగ్గరలో ఒక అతిథి ఉన్నాడు అని చెప్పి బ్రహ్మలోకం నగచ్చామి. దేవేంద్ర, నేను బ్రహ్మలోకానికి రాను, నేను నా అతిథి అయినటువంటి పురుషవ్యాఘ్ర పురుషశ్రేష్ఠుడైనటువంటి రామచంద్రుణ్ణి చూసేంత వరకు బ్రహ్మలోకం నగచ్చామి. ఓ దేవేంద్ర, బ్రహ్మలోకం నగచ్చామి, నేను బ్రహ్మలోకానికి రాను, నాకు దగ్గరలో ఉన్నటువంటి నాకు ఇష్టమైనటువంటి అతిథి ధార్మికేనా మహాధార్మికుడైనటువంటి నా రాముడిని నేను చూసేంత వరకు బ్రహ్మలోకం నగచ్చామి, నాకు బ్రహ్మలోకము నాకు అవసరం లేదు, నేను రాను అన్నాను. బ్రహ్మలోకం నగచ్చామి, నేను బ్రహ్మలోకానికి రాను దేవేంద్ర, నాకు దగ్గరలోనే నాకు చాలా ఇష్టమైనటువంటి అతిథి ఉన్నాడు నా రామచంద్రుడు, మహాత్మన మహాత్ముడైనటువంటి అద్భుతమైనటువంటి హృదయము కలిగినటువంటి నా రాముడిని నేను చూసేంత వరకు బ్రహ్మలోకం నగచ్చామి, నేను బ్రహ్మలోకానికి రానే రాను అంటూ నేను చెప్పాను రామా అంటూ శరభంగ మహాముని దేవేంద్రుడికి ఏమి చెప్పాడో ఆ విషయాన్నంతటిని కూడా రామచంద్రుడికి చెబుతూ ఉన్నాడు. శరభంగ మహాముని రామచంద్రుడితో మాట్లాడుతూ అంటూ ఉన్నాడు, రామా, నేను సంపాదించినటువంటి అక్షయమైనటువంటి బ్రహ్మలోకాన్ని స్వర్గలోకాన్ని నీకు అంకితము చేస్తా, ఎందుకంటే నువ్వు నాకు చాలా ఇష్టమైనటువంటి అతిథివి కదా అని మహాముని అనగానే రాముడు అంటూ ఉన్నాడు, ఓ మహామునే, చాలా సంతోషము, కానీ నేనే మీకు సకల లోకాలను సంపాదించి ఇవ్వగలను, కానీ మహాముని నాకు ఇప్పుడు మీరు ఆవాసం త్వహం ఇచ్ఛామి, ఈ అరణ్యములో ఒక నివాసాన్ని ఇవ్వండి.
అని రాముడు అడగగానే మహాముని అంటూ ఉన్నారు, రామా ఇహ రామ మహాతేజాః సుతీక్ష్ణో నామ ధార్మికః. రామా, దగ్గరలోనే సుతీక్ష్ణుడు అనేటటువంటి ఒక మహా తేజస్శాలి అయినటువంటి ధార్మికుడైనటువంటి ఋషి ఈ వనములో దగ్గరలోనే నివసిస్తూ ఉన్నాడు. నువ్వు అక్కడికి వెళ్ళు సుతీక్ష్ణ మహాముని దగ్గరికి. సతే శ్రేయో విధాస్యతి, ఆయన నీకు చాలా శ్రేయస్సుని కలిగిస్తాడు, చాలా మంచి చేస్తాడు. ఆయన దగ్గరికి వెళ్ళు. నాయనా రామా, నీకు సుందరమైనటువంటి వనప్రదేశములో ఒక నివాసాన్ని కూడా సుతీక్ష్ణ మహాముని ఏర్పాటు చేస్తాడు. అయితే ఇదిగో ఈ గంగానది ఉంది కదా, ఇమాం మందాకినీం రామః ప్రతిశ్రోతాం అనువ్రజః. ఈ గంగానదీ తీరములో గంగా ప్రవాహానికి విరుద్ధ దిశగా వెళ్ళు. అలా కొంత దూరం వెడితే సుతీక్ష్ణ మహాముని ఆశ్రమం నీకు కనిపిస్తుంది. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.